Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము కొత్త ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మేమైతే పాలు పొంగిస్తాము, శ్రావణ శుక్రవారం రోజే పాలు అయితే పొంగిస్తామన్నమాట. సో ఆ ఇల్లు అయితే clean చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. చెప్పాను కదా ఇల్లు షిఫ్ట్ అవుతామని చెప్పేసి, సో అక్కడికైతే వెళ్తున్నామండి. మా కార్తిక్ గడు సైకిల్తో వస్తున్నాడు, మేమైతే కారులో వెళ్తున్నాము. నేను వద్దని చెప్పినా కూడా వినలేదనమాట. సో వాళ్ళ నాన్న అయితే సరేలే రానీలే అనేసి అన్నారు. సో ఇంకా వాడైతే సైకిల్ తొక్కుని అయితే వస్తున్నాడు. అలా జస్ట్ వీడియో తీశాను. క్లీనింగ్కి సంబంధించిన సామాన్లు అన్నీ తీసుకొని వచ్చానమాట. చీపురు కట్టలు, అదే ఇల్లు ఒత్తడానికి స్టిక్, బకెట్లు అన్నీ పట్టుకొని అయితే వచ్చామన్నమాట కార్లో. ఇంకా సో అన్నీ తుడుస్తున్నాను ప్రెజెంట్ అయితే. నేను కిచెన్లో అంతా పైన మొత్తం అంతా దులిపాను. సో ఫస్ట్ చీపురుతో అంతా తుడిసేసాను అనమాట. తుడిసిస్తే కొంచెం ధూళంతా పోతుంది కదా, అందుకని ఇంకా చీపురుతో ఫస్ట్ అయితే clean చేసుకుంటున్నాను. తర్వాత అయితే క్లాత్ అయితే తుడుస్తానమాట. ఇంకా కిచెన్లో అయితే ఇంకా మా హస్బెండ్ ఏమో రిపేర్ చేస్తున్నారు. సో నేనైతే ఇంకా అలా clean చేసుకుంటూ ఉన్నానన్నమాట. మా కార్తిక్ కూడా నాకైతే చాలా హెల్ప్ చేస్తున్నాడండి, తుడిచేస్తున్నాడు కబోర్డ్స్ అవి ఇవి. ఇంకా అదే పనిగా ఇంకా పండగ అయిపోయిందనమాట వాడికి. సో నేనైతే ఇంకా క్లీనింగ్ డ్యూటీలో అయితే బిజీ బిజీగా ఉన్నాను. ఇక వీడే చూడండి ఎట్లా తుడుస్తున్నాడు కబోర్డ్స్ అన్నీ, క్లాత్ తడిపేసి దాంతో మొత్తం తుడుస్తున్నాడు. అసలు ఏం అంతగా ధూళేం లేదు, కొత్త ఇల్లు అండి ఇది. సో అందుకోసమని చాలా నీట్గా ఉంది. కాకపోతే తుడుచుకోవాలి కదా, ఇంకా పాలు పొంగిస్తాము నెక్స్ట్ డే, అందుకోసమని ఇంకా clean అయితే చేసుకోవాలి కదా అని చెప్పేసి clean చేయడానికి అయితే వచ్చామన్నమాట. ప్రజెంట్ చేస్తున్నాము. సో మా సాత్విక్ గడు అయితే వీడియో తీస్తున్నాడు, సో అందుకే వాడైతే కనిపించట్లేదు. మా కార్తిక్ గడు అయితే clean చేసేస్తున్నాడండి. నేను వద్దురా అని చెప్తుంటే కూడా వినట్లేదు. అక్కడ అసలు ఏం ధూళి కూడా లేదు, ఓ తుడిసిన దగ్గరే తుడుచుకొని కూర్చొని ఉన్నాడు మొత్తమును. పైకి ఎక్కిపోయాడు. వద్దురా పైకి ఎక్కి అట్లా ఏం తొడొద్దు, నీ కాలుకున్న గలీజ్ ఇంకొంచెం అంటుతుంది అని చెప్పానమాట. సో అందుకనే దిగుతున్నాడు. దిగేసి ఇంకా పై పైన తుడిసేస్తున్నాడు అనమాట. వాడు కూడా ఒక పక్కలో వెళ్ళి, నేను కూడా ఒక పక్కలో వెళ్ళి clean చేసుకుంటున్నాను. సో మా కొత్త ఇల్లు ఎలా ఉందో చెప్పండి. ఇది కూడా హోమ్ టూర్ చేయమంటే తర్వాత అయితే చేస్తానన్నమాట. సామాన్లన్నీ సర్దుకోవాలి, తెచ్చిపెట్టుకున్నాకైతే చేస్తాను. సో మా ఇంటి ఓనర్ ఏం మాకు ఇంటి లేదండి. దాంట్లో ముందు వీడియోలో అయితే పెట్టాను కదా తమ్నేలు. సో ఇల్లు షిఫ్ట్ అవుతామని చెప్పేసి ఇంకా తమ్నేలు అయితే అలా పెట్టాను. బాగుంది కదా, అట్లా పెడితే బాగుంటుంది అని చెప్పేసి అందుకనే పెట్టాను అనమాట. ప్లీజ్ నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో అయితే ఇంకొక నలుగురికి అయితే వెళ్తుంది. సో అందుకనే ప్లీజ్ లైక్ చేయండి అనేసి నా రిక్వెస్ట్గా చెప్తున్నాను మీకు.
కొంచెం లైట్ లైట్గా అక్కడక్కడ కొంచెం పట్లు ఉంటే ఇంకా దాంతోనైతే clean చేసుకుంటున్నాను అనమాట. మా సాత్విక్ గడికైతే అదే బూజు దులిపిన స్టిక్ ఉంటుంది కదా, తీసుకురారా అని చెప్తే ఇంకా నాకైతే తీసుకొచ్చి అయితే ఇచ్చాడు. సో వాడు కూడా చిన్న చిన్న హెల్ప్స్ అన్నీ చేస్తున్నాడండి. పిల్లలిద్దరు అయితే ఇంకా అలా మెల్లి హెల్ప్ చేస్తున్నారు. మీరేంటి చేయకలేంట్రా, ఊరికే సైలెంట్గా కూర్చొని అంటే కూడా వినట్లేదనమాట. చేశాడు చేశాడు ఇంకా సైలెంట్గా తర్వాత కూర్చున్నారు. సో వాళ్ళ సంగతి తెలిసిందే కదా, వాళ్ళైతే అసలు సైలెంట్గా ఉండరు, కానీ ఏదో చెప్తే కాసేపైనా ఉంటారనేసి అనుకుంటే ఉండలేదు. తర్వాత ఏమో బయటకు వెళ్ళి సైకిల్ అవి అయితే తొక్కారనమాట. సో కొత్త ప్లేస్ కదా, బయట ఎక్కువ తిరగకండ్రా మీకు తెలియదు అని చెప్పాను అనమాట వాళ్ళకి కాసేపు. అయినా ఎండ కూడా చాలా ఉంది, ఆ వేడిగా ఉంది. ఆ ఎండలో మధ్యాహ్నం టైం అనమాట ఇది, లంచ్ టైంలో ఎండ బాగా కొడుతుంది కదా, అందుకని వద్దురా ఎండలో తిరగకండి అని అంటే కూడా వినరనమాట, ఎండలోనే తిరుగుతుంటారు మా పిల్లలు. సో అక్కడైతే అన్నీ తుడిసేసి ఇంకా వచ్చాను, ఇక్కడ కిచెన్లోకి వచ్చాను అనమాట. క్లాత్తోనైతే కిచెన్లో అన్ని కబోర్డ్స్ అన్నీ తుడుచుకుంటున్నాను. చాలా నీట్గా ఉన్నాయండి, ఏమి ఇది లేదు అసలు, ఏదో తుడాలని చెప్పేసి ఇంకా అలా తుడుస్తున్నాను. ఇంకా తుడిసేసి ముగ్గులు అయితే పెట్టుకుంటాను. ఎలానో శ్రావణ శుక్రవారం కదా, సో అందుకని ఇంకా ముగ్గులతో ఇల్లు అంతా నిండిపోద్ది అనమాట. ప్రస్తుతానికైతే క్లీనింగ్ డ్యూటీ అయితే అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అసలు మేము ఎప్పటి నుంచో ఇల్లు షిఫ్ట్ అవుదాం అనేసి అనుకుంటున్నాము, కానీ ఇల్లు ఎక్కడైతే మంచి దొరకక ఇన్ని రోజులు అయితే వెయిట్ చేసామన్నమాట. సో ఆ ఇంటికి వచ్చి 1 ఇయర్ అయ్యిందండి అంతేని. ఖాళీ చేసేసాము, ఎందుకంటే అంత బాగాలేదు, వాస్తు కూడా బాగాలేదనమాట. సో దానివల్ల అయితే ఖాళీ చేస్తున్నాం అనమాట ఇల్లు. నాకు కూడా పెద్దగా నచ్చలేదు అప్పుడైతే, చెప్పాను కదా ముందు వీడియోలో కూడా. అప్పుడైతే ఇల్లు ఇంకెక్కడ దొరక్క సడన్గా అది బెటర్ అనిపించేసి ఇంకా తీసుకున్నాం అనమాట. స్కూల్కి కూడా దగ్గర అవుతుంది, అన్నిటికీ దగ్గర అవుతుంది అని చెప్పేసి అన్నీ అక్కడే ఉంటాయి పక్కలోనే అనమాట. కూరగాయలు అయినా సరే ఏవైనా సరే దగ్గరలో ఉంటాయి అని చెప్పేసి ఇంకా అలా తీసేసుకున్నాము. కానీ వాస్తు గురించి వాటి గురించి అయితే మాకైతే తెలియదు, ఏదో తీసుకున్నాము. తర్వాత ఏంటంటే తెలిసిందనమాట వాస్తు బాగాలేదని చెప్పేసి. అలా అని కాకుండా ఇంకా మా అత్త వాళ్ళు కూడా వచ్చారు కదా, పైకి కిందకైతే మా అత్తయ్య అయితే తిరగలేదు. ఆల్రెడీ ఆ వీడియోలో కూడా చెప్పాను, సో ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అందుకోసమని ఇన్ని రోజులైతే మా అత్తయ్యకైతే తీసుకొని రాలేదనమాట మా ఇంటికి. వచ్చి ఎక్కడ పడుకుంటారు ఎలా ఉంటారు అనేసి ఆలోచించామన్నమాట. సో ఇల్లు షిఫ్ట్ అయిపోయినాక అత్తమ్మ మామయ్య అయితే మా ఇంటికి అయితే వస్తారండి. వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు వద్దామని చెప్పేసి.
ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను, మీరు ఊరికే కామెంట్స్ పెడుతున్నారు కదా, అందుకనే చెప్తున్నాను అనమాట. మా అత్తమ్మకి మాకు ఏం గొడవలు లేవండి, ఏమీ లేవు. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మా అత్తమ్మ కూడా నాకు చాలా బాగా చూసుకుంటారు, నేను కూడా మా అత్తమ్మకి చాలా బాగా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా అందులోనే చిన్న కోడళ్ళు కదా నేను, నేనంటే కొంచెం ముద్దుగానే చూస్తారనమాట మా అత్తయ్య మామయ్య. సో ఇంకేముంటాయి, వచ్చాక మీరే చూస్తారు కదా మా అత్తమ్మ మా మామయ్య వచ్చాక ఎలా ఉంటామో ఏంటనేది. అప్పుడు కూడా వీడియో అయితే తీసి పెడతాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్తున్నా నేను. సో ఇల్లు ఎలా ఉందో చెప్పండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి మా ఇల్లు. సో ఇప్పుడైతే ఇంకా ఇల్లు ఒత్తేస్తున్నాను. ఇల్లు ఒత్తడం అయిపోయినాకైతే నేను ఆ ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా clean చేసుకోవాలి. నెక్స్ట్ అక్కడ కూడా దీపం పెట్టుకోవాలి కదా శ్రావణ శుక్రవారము. అక్కడ కూడా దీపం పెట్టుకుని అక్కడి నుంచి దేవుడి సామాన్లన్నీ ఇక్కడికి తెచ్చేస్తాను అనమాట. తెచ్చేసి పెట్టుకుంటాను. కానీ ఇప్పుడు పెట్టను, ముందు రోజు అయితే పెట్టను, తెచ్చి పెడతాం అంతేని. సో మంచి రోజు నెక్స్ట్ డే చెప్పారనమాట, అదే శ్రావణ శుక్రవారం రోజు చెప్పారనమాట ముహూర్తము పాలు పొంగించడానికి. సో అందుకని ఆ రోజే ఫోటోలన్నీ పెట్టి ఆ రోజే అన్నీ రెడీ చేసుకుంటాను. కానీ అయితే ఎంత టైం అవుతుంది ఏంటో అనేసి భయం వేస్తుంది, చేయగలనా లేదని చెప్పేసి. ఈసారి అయితే సింపుల్గా అయితే చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట పూజ. సో సింపుల్గానే చేసుకుంటానండి పూజ అయితే.
జస్ట్ ఇల్లు అయితే clean చేసాము. clean చేసేసి అయితే ఇంటికి వచ్చామన్నమాట. బాగా ఆకలి అవుతుందండి, 2:30 అయిపోయిందనమాట. సో అదిగోండి కుక్కర్ విజిల్ వస్తుంది కదా, అన్నం అయితే పెట్టాను కుక్కర్లో. ఇప్పుడైతే తినాలి, బాగా ఆకలి వేస్తుంది బాగా. వచ్చాక వంట చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఉదయము కూర అవన్నీ వండేసాను. సో అన్నం అయితే ఇప్పుడు పెట్టాను వచ్చి. మా రైస్ కుక్కర్ ఏమో ఖరాబ్ అయిపోయింది, సో దానివల్ల అయితే పెట్టలేదు, లేదంటే పెట్టేసి వెళ్ళిపోతుండే వెళ్ళేటప్పుడు. సో అక్కడ clean చేసుకుని అన్నీ చేసేసరికి ఇంత టైం అయిందనమాట. ఫ్యాన్లు అవి ఫిట్ చేశారు, దానివల్ల అయితే లేట్ అయిపోయింది, లేదంటే త్వరగానే వచ్చేస్తుండే. త్వరగా వచ్చేస్తానని చెప్పేసి ఇంకా అన్నం అయితే పెట్టలేదనమాట, లేదంటే ఉదయమే అన్నం కూడా పెట్టేసి వండేసి వెళ్ళిపోతుండే. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి ఇంకా ముగ్గులన్నీ వేసుకుంటాను. ఇప్పుడైతే వేయలేదు, ఇంకా పిల్లలకు కూడా ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. ముగ్గులన్నీ పెట్టుకొని బయట అన్నీ నీట్గా clean చేసుకోవాలి. రేపు వరమహాలక్ష్మి రథం అనమాట రేపు. సో ఇంకా అక్కడే నా పూజ కూడా అక్కడే ఆ ఇంట్లోనైతే చేసుకుంటాను. ఈ సామాన్లు అన్నీ నిదానంగా షిఫ్టింగ్ అయితే చేస్తాము. ప్రస్తుతానికైతే అన్నీ తీసుకొని వెళ్ళము, కొన్ని ఏమేమి కావాలో కుకింగ్కి అవి మాత్రం సామాన్లు తీసుకొని వెళ్ళి అక్కడే కుకింగ్ చేసుకుని అక్కడే తింటాం అనమాట రేపు. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మళ్ళీ కొత్త ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే దేవుడి సామాన్లు, పూజ సామాన్లు అన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. పెట్టేసి వచ్చేస్తాను జస్ట్ అంతేని. సో నేనైతే ఇంకేం రెడీ చేయను, ముగ్గులన్నీ అయితే వేసేసాను. ముగ్గులు వేసేసి బయట అంతా కడిగేసి అన్నీ చేస్తాను అనమాట. పెద్ద వర్షం అయితే పడింది, బురద బురద అయిపోయింది అనమాట. సో బయట కడిగేసాను. మార్నింగ్ అయితే ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి ఇంకా పెట్టుకోలేదన్నమాట బయట. సో మళ్ళీ వర్షం పడితే ఎక్కడ తడిసిపోద్దని చెప్పేసి పెట్టుకోలేదు. ఇంకా ముగ్గులన్నీ లోపలైతే అన్నీ పెట్టేశాను, ఇంక బయట అయితే ఇక్కడ పెట్టాను. సో ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నామండి. నాకు ఎలా తెలుసో నేనైతే అలా చేశాను అనమాట. సో మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఏం వీడియో తీయలేదు. బంతి పూలు అయితే తీసుకున్నాము, ఇంటి దగ్గరనే అమ్ముతున్నారు. సో కేజీ 50 రూపీస్ లెక్క అమ్ముతున్నారనమాట. 40కి ఇవ్వండి అంటే ఇస్తామన్నారు. సో 2 కేజీలన్నర ఇచ్చారనమాట బంతిపూలు. చాలా బాగున్నాయి. ఇంకా తెచ్చుకొని ఇంకా గుచ్చుకుంటున్నాము, సరిపోలేదనమాట. దేవుడి రూమ్కి బంతిపూలు పెట్టలేదని చెప్పి తీసుకుందామండి అని చెప్పాను. ఇంకా 2 కేజీలన్నర ఇవ్వండి 100 రూపాయలకి అనేసి అంటే ఇచ్చారు. ఇంకా వచ్చి తీసుకొని వచ్చిన తర్వాత ఇట్లా మాలలు అయితే దండలు అయితే కట్టుకుంటున్నాము. మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేయండి అంటే చేస్తున్నారనమాట. సో వీడియో అయితే ఇక్కడతో ఆపేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు కనుక నచ్చినట్టయితే
Like and share, subscribe. Bye friends.